హాయ్.
వ్లాగింగ్ कर रहे हैं। लाइक करो भाई को, सब्सक्राइब करो, फॉलो करो, शेयर करो।
ఒకసారి చూడండి, ఈ వ్యూ అయితే ఎంత బాగుందో. ఈ లైటింగ్ డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇది అయితే బంగారం షాపు, ప్యూర్ గోల్డ్ దొరుకుతుంది, అన్ని బంగారం షాపులు. Say hi. Hi. आपका नाम?
चटुला।
कहाँ से आप?
इंडिया।
पाकिस्तान में हैदराबाद वाला।
वीडियो बना रहे हो?
यस्टरडे मैच दिखा रहा आप, पाकिस्तान इंडिया का मैच कल दिखा है, कैसा है फीलिंग आप?
देखा कल। अच्छा ट्रोल किया मैंने तो, पूरे पाकिस्तान को अच्छा ट्रोल किया।
या वेरी गुड।
अच्छा ट्रोल किया। ये रहा, ये तो पाकिस्तान का भाई हमारा ट्रॉफी नहीं दिया, अभी मोदी जी को बोल की BrahMos का इस्तेमाल करना पड़ेगा।
No no no,
<laughs> ये बंगाली है।
ये बंगाली। Thank you thank you thank you thank you thank you thank you bye.
भाई फिर क्या
ये बंगा ये बंगाली है,
Yeah
यह भी इंडिया का
हमारा मोरजी।
yeah yeah ये బ్రదర్ సైకిల్ రిపేర్ చేస్తున్నాడు.
हम सब्जी खाएगा साथ।
భయ్యా కితనా భయ్యా కితనా సైకిల్?
ये एमन का है, ये एमनी है।
ఇరవై మూడు రియాల్ అంట ఈ సైకిల్. సైకిల్ చూడండి, రకరకాల సైకిళ్ళు, రకరకాల డిజైన్స్. యా కితనా ఎక్ సైకిల్? అఠారా రియాల్, అఠారా రియాల్.
इंडिया का अठारह रियाल, इंडिया का तकरीबन तेईस सौ रुपया।
ఓ సేమ్ నెక్స్ట్ వాళ్ళమే దస్ రియాల్కే షాప్ చూద్దాము. అరబిక్ సంబంధించింది అనమాట.
هاي.
Hi hello,
والله الحمد لله زين.
ఏ కితనా హై సైకిల్? छोटा సైకిల్. బాయ్.
वीडियो बना रहा है।
हेलो हेलो, कैसा है भैया? हाय.
ये ऑफर चार रियाल, अरबा रियाल, अरबा चार अरबा, ये चार अरबा, ये रिक्शा अच्छा वाला है।
चार रियाल, वो वॉकर का सिक्स रियाल या रिक्शा रिक्शा वाला
ट्वेंटी टू रियाल, अरबा रियाल, twenty two.
twenty riyal, Twenty two. మన Gulf News just market, souk market ఎలా ఉందో చిన్న వీడియో అనమాట. నేనైతే సోహార్లోని సూక్ మార్కెట్లో ఉన్నాను. ఈ సోహార్ యొక్క చరిత్ర, సూక్ మార్కెట్ యొక్క విశేషాలు ఇవన్నీ ఇక్కడ తెలుసుకుందాం ఒకసారి డీటెయిల్గా. ఇది సోహార్ నగరానికి చాలా ప్రసిద్ధమైన మార్కెట్, సూక్ మార్కెట్ అంటారు అనమాట. సూక్ అంటేనే మార్కెట్, మన సూక్ మార్కెట్ ఉంది. సూక్ అంటే అరబిక్లో, మన తెలుగులో మార్కెట్. సూక్ అంటే అరబిక్లో బజారు లేదా మార్కెట్ అని అంటారు. ఇది వచ్చేసి ఒక కాఫీ షాపు. ఈ పక్కన ఒకటి హోల్సేల్ రీటైల్ ట్రేడింగ్ ఉంది, అంటే కిరాణా వస్తువులు ఉంటాయి. ఈ పక్కన కూడా సాయిహూత్ అనేది ఒకటి హైపర్ మార్కెట్ ఉంది.
సాయి హుత్ అనేది మన ఇండియన్ వాళ్ళది, కేరళకు సంబంధించిన వాళ్ళది. ఇండియన్ ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ చాలా ఎక్కువ దొరుకుతాయి. రేట్లు కూడా నామమాత్రం ఉంటాయి. అందులో ఒకసారి వెళ్ళినాక మీకు చూపిస్తా. సాయి అంటే తెలుసు కదా మనకు, ఎంతో ఆరాధ్యమైన ఇష్టమైన దేవుడు. దానికి ప్రతీకగా సాయి హుత్ అని పెట్టారు. ఇక ఇక్కడ వచ్చేసి ఒకటి క్విక్ మీల్ అని ఒక చిన్న హోటల్ ఉంది. భోజనం దొరుకుతుంది, చాలా బాగుంటుంది. వెజ్ భోజనం వచ్చేసి వన్ రియాల్. ఇది వచ్చేసి ఒకటి గ్రోసరీ స్టోరు. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, పప్పులు, ఉప్పులు చాలా తక్కువ ధరకు దొరుకుతాయి. నేనైతే ఇప్పుడు ఇందులోనే తీసుకెళ్తా సరుకులు. చాలా రీజనబుల్ ప్రైస్కి ఒరిజినల్ ప్రైస్లు దొరుకుతాయి అన్నమాట. ఇది సాయిహుట్ మార్కెట్. ఆ పక్కన మెట్రో అనేది ఒకటి ఫుట్వేర్ కమ్ డ్రెస్ షాప్స్ ఉంటాయి, అల్మారి ఆప్టికల్స్, అన్ని రకాల వస్తువులు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి Hamadan exchange, currency exchange centre ఉంది. అందులో బ్యాంక్ మస్కట్ ఏటీఎం కనిపిస్తుంది. ఇక ఈ మార్కెట్ ఒక్క మాటలో చెప్పాలంటే మార్కెట్ గురించి మనకు హైదరాబాద్లో కోటిలో లాగా అనమాట. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది, తక్కువ దొరుకుతాయి, సెకండ్ హ్యాండ్ వస్తువులు దొరుకుతాయి, మనకు కావాల్సిన ప్రతిదీ దొరుకుతుంది. ఇక ఈ మార్కెట్లో గోల్డ్ షాపులు అయితే విస్తృతంగా ఉంటాయి. గోల్డ్ అనేది చాలా ఫేమస్ కదా, ఇక్కడ గోల్డ్ షాపులు విస్తృతంగా ఉంటాయి. ఇది కూడా ఒకటి Mazan international agencies travel agency, అది ట్రావెల్ కంపెనీ. ఈ లైన్లో కనిపిస్తున్న ఈ షాప్స్ మొత్తం ఆల్మోస్ట్ గోల్డ్. ఈ కడ్లాజ్ అదొకటి ఇమిటేషన్ జ్యువెలరీ, ఇది ఏమంటాం మనకు రోల్డ్ గోల్డ్ టైప్ అనమాట. వన్ రియాల్ గోల్డ్ ఉంటుంది. ఇక చూడండి బంగారం షాపులు దగ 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 మెరిసిపోతున్నాయి బంగారం. ఇది ఈ బంగారం షాపులు, ఆ మెరిసేదంతా బంగారం. ఈ షాపులన్నీ బంగారం షాపులే. ప్రస్తుతం ఈరోజు మార్కెట్ రేట్ అయితే twenty four carat per gram వచ్చేసి ఫార్టీ వన్ రియాల్ ఉంది. Each one riyal two thirty rupees near by. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుంది, Turkey restaurant, jam jam restaurant. అందులో కాఫీ అయితే బాగుంటుంది, ఒకసారి తాగిన నేను. కాఫీ కాస్ట్ వచ్చేసి మన కరెన్సీలో రెండు వందల యాభై రూపాయలు. చాలా బాగుంటుంది. ఒకసారి ఏరియాని గమనిస్తే చూడండి, కార్లు ఎంత పర్ఫెక్ట్గా పార్క్ చేసి పెట్టారో. ఇది మున్సిపాలిటీకి సంబంధించింది అనమాట. ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తే ఫైన్ వేస్తారు. ఇది కూడా వచ్చేసి గోల్డ్ షాపు.
ఆ దూరంగా కొన్ని ఆప్టికల్ షాప్స్ కూడా కనిపిస్తున్నాయి, అవన్నీ మనకు కవర్ కావట్లేదు. అయితే ఈ సోహార్ పట్టణానికి ఒమాన్ కంట్రీలో చాలా విశిష్టత ఉంది. ఈ పట్టణం పదహారవ శతాబ్దంలోనే ఏర్పడ్డదన్నమాట. పోర్చుగీసుల కాలం నాటి సమయంలో నుంచి చరిత్ర ఉందని మనకు రికార్డ్స్లో చెప్తున్నారు. అవన్నీ కూడా మార్కెట్, దుబాయ్ మార్కెట్ ఉంటుంది. One real gold. ఇక ఇది వచ్చేసి హౌస్ హోల్డ్ షాపింగ్. మనకు అన్ని రకాల గిన్నెలు, బకెట్లు, స్టవ్లు, ప్లాస్టిక్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చాలా రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి. బకెట్లు, టబ్బులు, గ్యాస్ స్టవ్లు, గిన్నెలు ఇవన్నీ చూడండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఇక ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కాస్మెటిక్స్. ఈ మార్కెట్లో విపరీతమైన కాస్మెటిక్స్ ఉంటాయి అన్నమాట. కాస్మెటిక్స్, పర్ఫ్యూమ్స్, గోల్డ్ ఎదురుగా కనిపిస్తుంది అఫ్నాన్ పర్ఫ్యూమ్ షాపు. ఆ పక్కన అల్సైఫ్ perfume, Swiss Arabian perfume, golden touch, ఇవన్నీ కూడా పర్ఫ్యూమ్. ఇక్కడ పర్ఫ్యూమ్ అయితే విపరీతంగా వాడతారు. సో పర్ఫ్యూమ్కి చాలా ప్రియారిటీ ఇస్తారు వీళ్ళు. ఖరీదైన సెంట్లు అన్నమాట. ఈ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఉందంట ఈ షాపు అల్ హరామ్ అని. ఒకసారి చూడండి, ఈ వ్యూ అయితే ఎంత బాగుందో. ఇక్కడ అన్ని జీరో మార్కెట్ అనమాట. అన్ని మనకు సేమ్ కోటీలో బజార్లో పెట్టి అమ్మినట్లుగా ఉంటాయి. ఈ లైటింగ్ డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా ఎదురు బొంగులతో, ఎదురు తడకలతోటి నిర్మించారు అనమాట. చాలా బాగుంటుంది. ఇక ఈ పిల్లలు ఆడే ఆట బొమ్మల్ని చూడండి, ఇవన్నీ ఎంత బాగున్నాయో. చిన్న చిన్న ప్లాస్టిక్ వస్తువులు, పిల్లలు ఆడుకునే వస్తువులు అన్నిటిని కూడా ఇట్లా పెట్టారు. అస్సలాము అలైకుం. అదే అరబిక్లో ఏమంటుండో మనకైతే అర్థం కాదు. ఇవి అయితే బంగారం షాపు. బంగారం అనేది చాలా వెరైటీగా ఇక్కడ ఇది చూడండి, అదే ఖర్జూరం ఆకులు, ఈత ఆకులతోటి చిన్న పందిరిలాగా వేశారు. కింద కూడా చూద్దాం ఒకసారి. ఖర్జూరం కట్టెలు, అయ్యే ఈత మట్టలు అంటాం కదా, ఈత మట్టలతోటి చాలా వెరైటీగా పద్ధతిగా భలే డిజైన్ తోటి బిల్డ్ చేశారు. ఆ తర్వాత నేను చెప్పిన రెస్టారెంట్ కూడా ఇదే, చాలా బాగుంది.
టైం వచ్చేసి చూడండి, ట్వెల్వ్ నుంచి ఎయిట్ పిఎం వరకు ఉంటుంది. అన్నీ అరబిక్ ఐటమ్స్ ఉన్నాయి. కరూస్ ఇక్కడ ఒకసారి రేట్లు కూడా చూడొచ్చు. కురాస్ అట వన్ రియాల్. ఆ పక్కన ఇంకేమో అరబిక్లో రాశారు. Beans curry, cheese samosa something అవన్నీ ఉన్నాయి. ఇక జ్యూస్లు, రకరకాల బిస్కెట్లు, సమోసాలు ఇవన్నీ ఉన్నాయి. దీని డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. ఒకసారి వెళ్ళి టేస్ట్ చేయాలి. ఆ తర్వాత ఇది ఒక రెస్టారెంట్, ఫ్యామిలీ కూర్చుకుంటానికి చాలా మంచిగా పర్ఫెక్ట్ డిజైన్ తోటి చేశారు. చాలా బాగా నచ్చింది నాకు. ఇందులో కూర్చుంటానికి కూర్చొని తింటారు. ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఒకసారి లోపల చూద్దాం. లోపల కూడా సిట్టింగ్ బాగుంది. ఇటు ఒక రెండు చైర్లు, ఇటు ఒక రెండు చైర్లు ఉన్నాయి. పైన చూడండి, ఎదురు తడికల్ని చాలా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు.
व्लॉग बनाते हो?
No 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 yeah what's your name?
vlog बनाते हो? हम तो अंग्रेजी Uncle Uncle हमारा वीडियो बना रहे।
What's your name? Yeah short మారు.
शॉर्ट मारेगा तो वीडियो बना।
Yeah what's your name?
क्या बोल?
What's your name?
मारेगा वीडियो बनी।
Yeah okay. Where is your Oman? Oman Pakistani. Good. Oh what a shot. Right, bye bye. ఇది కూడా ఒక గోల్డ్ షాపు. ఈ గోల్డ్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ప్యూర్ గోల్డ్ దొరుకుతుంది. అన్ని బంగారం షాపులు. షాపులు అయితే దగ్గ దగ్గ మెరిసిపోతున్నాయి, కానీ కస్టమర్లు మాత్రం ఏ షాపులో కూడా చాలా తక్కువనే ఉన్నారు. ఈ షాప్ నుంచి ఒక ఇద్దరు బయటకు వెళ్ళారు. ఈ షాప్లో ఒక ఇద్దరు కస్టమర్లు కనిపిస్తారు. మై ఇదొకటి గోల్డ్ షాప్. ఇక్కడ ఒకటి పిల్లలకు సంబంధించింది. ఈ గోల్డ్ షాప్లో కొంచెం అరబిక్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఒమానీస్ అయితే. ముజాహిద్ గోల్డ్ షాప్. బంగారం షాపులు జిగేలు జిగేలు అంటున్నాయి, కానీ ఎక్కడ కూడా. ఇంకా ఆ చివరిలో సైకిల్ అయితే చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు ప్రతి ఒక్క సైకిల్ దొరుకుతుంది. ఒకసారి అటు కూడా వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఒక కాఫీ షాప్ కనిపిస్తుంది. ఆ కాఫీ షాప్లో అయితే ఐటమ్స్ చాలా బాగుంటాయి. అన్ని రకాల items, sweet items, hot items, మన ఇండియన్కి సంబంధించిన అన్ని కేరళ వాళ్ళు చేస్తారు, బాగుంటాయి. ఇది వీళ్ళని వీడియో తీయకూడదు. చూడరు నాయన, ఏ రేంజ్లో ఉందంటే జిగేలు జిగేలు బంగారం. మన జీవితంలో ఒకసారి కూడా ధరించలేదు ఇలాంటివి. Very interesting. ఈ సైకిళ్ళు చిన్న పిల్లల కోసం బ్యాగులు ఇవన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి చిన్నపిల్లల పరుపులు, పిల్లలకు పడుకుంటానికి, అలాగే చిన్నపిల్లలకు సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ సైకిల్స్. ఇది ఒక షూ షాప్, షూ కమ్ చెప్పులు ఉంటాయి, అన్ని రకాల చెప్పులు. సైకిళ్ళు కూడా ఉంది, రకరకాల సైకిళ్ళు, రకరకాల డిజైన్స్, వాకర్స్, చిన్నపిల్లల సైకిల్ ఇస్తున్నారు. ఎలా అంటే బాగుంది. సలాం అలైకుం భాయ్.
السلام.
యా కిత్నా ఎక్ సైకిల్?
هذا ثلاثة وعشرين.
How much?
ثلاثة وعشرين.
English twenty three. Very good. Are Oman? Oman
ايوه.
say hi. ఇరవై మూడు రియాల్ అంట ఈ సైకిల్. ట్వంటీ త్రీ రియాల్ అంటే మన బడ్జెట్లో ఇంచుమించుగా ఐదు వేల రూపాయలు యావరేజ్గా. ప్రైస్ పడుతుందో లేదో ఒకసారి చెప్పండి. ఈ సైకిల్ చూడండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి అందరికి సంబంధించిన సైకిల్. భయ్యా
ठीक है।
कहाँ से आप?
इंडिया,
इंडिया किधर? इंडिया राजस्थान, मैं हैदराबाद वाला हूँ।
राजस्थान। वीडियो बना रहे हो?
या जस्ट यूट्यूब से हाय।
हाय।
आपका नाम?
छोटूलाल।
छोटू लाला। यस्टरडे मैच दिखा रहा आप, पाकिस्तान इंडिया का मैच कल दिखा, कैसा है फीलिंग आप?
देखा कल। अच्छा ट्रोल किया मैंने तो, पूरे पाकिस्तान को अच्छा ट्रोल किया, अच्छा ट्रोल किया।
या वेरी गुड। Yeah yeah thank you भैया।
बनाओ भाई, इधर आओ, उधर जाते
ये रहा, ये तो पाकिस्तान का भाई हमारा ट्रॉफी नहीं दिया, अभी मोदी जी को बोल
भाई, इधर आओ, मुश्किल नहीं
नो
कि
मुश्किल अपने बनाओ, हम भी आपका
नो नो
ब्रह्मोस का इस्तेमाल करना पड़ेगा।
पड़ोसी है। कैसे हैं? अच्छे हैं?
अच्छा भैया, ठीक है भैया।
ये
व्लॉगिंग कर रहे हैं? अच्छे।
अच्छा
लाइक करो भाई को, सब्सक्राइब करो, फॉलो करो, शेयर करो।
thank you thank you thank you thank you thank you thank you भाई।
तो भाई फिर क्या
ये बंगा ये बंगाली है, ये बंगाली है,
ये बंगाली या
ये भी इंडिया का
हमारा मोरजी है।
या या ये బ్రదర్ సైకిల్ రిపేర్ చేస్తున్నాడు.
हम सब्जी खाएगा दाल खाएगा।
భయ్యా కితనా భయ్యా కితనా సైకిల్?
ये यमन का है, ये यमनी है, ये यूपी का है,
यूपी इंडिया वाला।
इंडिया वाला।
वाह गुड। ये
هذا
ये
साइकिल कितना है रेट?
زيادة خايس هذا نفر.
छः रियाल।
छह रियाल इंडिया का,
ये भैया, ये ब्रदर ब्रदर कितना?
अठारह रियाल।
अठारह रियाल।
हम्म इंडिया का अठारह रियाल, इंडिया का तकरीबन तेईस सौ रुपया।
अठारह रियाल।
ये अच्छा क्वालिटी है, इसमें दूसरा साइज सेम बारह रियाल।
क्या हो भैया? वो सेम नेक्स्ट वाला में दस रियाल के आया है वो ना ये।
वो ये नहीं है, इसका सिक्स मंथ वारंटी है।
अच्छा
هذا هذا ما في سبح هذا نفر والله.
वो हमारे पास भी है।
هذا خايس، ريحة خايس ما في سبح.
okay okay brother, thank you thank you, I love you, thank you.
मिन्ने मिन्ने थोड़ा देखो, अंदर देखो, अंदर आके बनाओ वीडियो इसका, अंदर अंदर आके बनाओ इसका।
అందరి దాకా
उधर सब आइटम है, लड़की का सब आइटम है।
కొద్దిగా సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి షాప్లో చూడమన్నాడు, వెళ్దాం ఒకసారి షాప్ చూద్దాము. వచ్చేవాళ్ళ. ఇది వచ్చేసి స్కూల్ సంబంధించిన షాప్స్, స్కూల్ డ్రెస్సులు, అరబిక్ సంబంధించింది అనమాట. ఓకే, షూస్, చెప్పల్స్, డిజైన్స్.
उसका फोटो लो, इसका फोटो लो।
सलाम अलैकुम भाई. या ओमानी इंग्लिश मालूम आप?
عليكم السلام.
नहीं, इंग्लिश नहीं मालूम, हिंदी थोड़ा थोड़ा हिंदी.
थोड़ा थोड़ा.
ओके, yeah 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 okay.
انت شغل ماشي عندك. ايوه عارفك شغل ماشي.
خبرهم هذا ريحة خايس.
Say hi.
هاي.
Hi, hello.
والله الحمد لله زين. شوف هذا ريحة خايس والله، هذا خايس، هذا ما في سبح ابدا. هذا نفر، هذا نفر واحد اسبوع يتسبح واحد مرة.
Okay okay brother, thank you.
وصلت رسالتي يا ابو علي.
ఇదన్నమాట. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అన్ని దేశాలకు సంబంధించి. యావో భయ్యా, ये ऑलरेडी मैं शूट कर रहे पूरा शूट दिया. ये कितना है साइकिल? छोटा साइकिल। बाय।
वीडियो बना रहा है।
हेलो,
हेलो,
कैसा है भैया? हाय, नाइस. ये वाला कितना?
ये ऑफर चार रियाल, अरबा रियाल, अरबा चार अरबा, ये चार अरबा, ये सिक्स रियाल, सित्तर रियाल, ये वर्कर सिक्स रियाल।
चार रियाल, वो सिक्स रियाल। वॉकर का सिक्स रियाल।
अच्छा अच्छा क्वालिटी है, अच्छा क्वालिटी है।
ओके,
हाँ, ये आठ रियाल, तमनिया रियाल, तमनिया रियाल।
आठ रियाल।
ये रिश्ता अच्छा वाला है।
या रिक्शा, रिक्शा वाला ये कितना है भैया?
ये twenty two riyal, twenty two riyal, अरबा रियाल, twenty two.
Twenty riyal, twenty two. My God.
अच्छा अच्छा क्वालिटी है।
नाम क्या है आपका? Mana Gulf News.
आ जाओ मेरा दुकान पे आ जाओ,
यूट्यूब का या नाम क्या? Mana Gulf News.
Discount करेगा,
Mana Gulf News. या देखा, एक बार वेट करो।
डिस्काउंट करेगा। अल्सारी।
ఓకే, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇండియన్స్ అందరూ ఉంటారు అన్నమాట ఇక్కడ. ఏమో పాకిస్తాన్ వాళ్ళు అసలే కొంచెం కోపంగా ఉన్నారు. దేశం కాని దేశంలో మనం కాంట్రవర్సీ చేయకూడదు. ఇప్పటికే గుండె మీద కారం చల్లినట్టు అవుతుందేమో మనం ఏదైనా చెప్తే. అందుకే అక్కడి నుంచి కామ్గా అయితే వెళ్ళిస్తున్నా. ఇక్కడ మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి.
लाइक करो भाई को, सब्सक्राइब करो, फॉलो करो।